ఏపీలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. రాజకీయం నుంచి కులాన్ని విడదీయలేని విధంగా పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎన్నికల సమయంలో వివిధ కుల సంఘాల సమావేశాలు నిర్వహించి వారి డిమాండ్లను రాజకీయ పక్షాల ముందు ఉంచటం మామూలే. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న కాపు సామాజిక వర్గం కూడా ఎప్పటి నుంచో రాజ్యాధికారంపై కన్నేసింది. కానీ అది సాధ్యపడడం లేదు. తాజాగా కాపు సామాజిక వర్గ నేతలు సమావేశం కావడం ఆసక్తిగా మారింది. వచ్చే ఎన్నికల్లో కాపులు అతి ముఖ్య పాత్ర పోషించడం ఖాయమా? రాజ్యాధికారం దిశగా కాపులు నడవనున్నారా? ఈసారైనా రాజ్యాధికారం దక్కేనా? Let's watch the story.
ఈసారి ఎలాగైనా రాజ్యాధికారం సాధించాలనేది కాపుల పట్టుదలగా ఉంది. ఏపీలో కాపుల ఫ్యాక్టర్ ఉందంటున్నారు. వచ్చే ఎన్నికల్లో కాపులు అతి ముఖ్య పాత్ర పోషించడం ఖాయమని కూడా అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కాపులు ఒక ఛాలెంజ్గా తీసుకుంటున్నారు. ఈసారి తప్పితే మళ్లీ రాదు అన్నట్టుగా కాపుల్లో ఒక రకమైన భావన ఉందట. అందుకే ఈసారి ఎలాగైనా రాజ్యాధికారం సాధించాలనేది కాపుల పట్టుదలగా కనిపిస్తోంది. ఇదే సమయంలో కాపులు తొందరలో సమావేశమై కీలక నిర్ణయం తీసుకుంటారని అంటున్నారు. ఏపీలో ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు తమకు అనుకూలంగా వాడుకోవాలని డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కాపులు తొందరలోనే సమావేశమై రాజ్యాధికారం తమకు తప్పనిసరిగా కావాలని కోరతారంటున్నారు. ఏపీలో చూస్తే అధికార వైసీపీ ఉంది. ఆ పార్టీకేటు ప్రజా వ్యతిరేకత ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటానికి బలం సరిపోక జనసేనతో పొత్తు పెట్టుకుందంటున్నారు. పొత్తులతో వెళ్తేనే ఓట్ల చీలిక ఉండదని, అప్పుడు సులువుగా వైసీపీని ఓడించవచ్చనేది టీడీపీ ప్లాన్. అయితే టీడీపీ పొత్తు ఎత్తుగడలు తమకు ఫేవర్గా మార్చుకోవడం మీదనే కాపు పెద్దలు దృష్టి పెట్టారంటున్నారు. వచ్చే ఎన్నికల్లో జనసేనతో టీడీపీ పొత్తు ఇందుకు వాడుకోవాలని చూస్తున్నారు. దీంతో కాపుల నుంచి ఒక డిమాండ్ వస్తోంది. వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో యాభైకి తగ్గకుండా కాపులకు సీట్లు పొత్తులో భాగంగా టీడీపీ ఇవ్వాలని డిమాండ్ పెట్టబోతున్నారంటున్నారు. అదేవిధంగా సీఎం పదవి షేరింగ్ విషయంలో కూడా స్పష్టత ఉండాలంటున్నారు. అంటే జనసేనకు ఛాన్స్ ఇవ్వాల్సిందే అనేది కాపు పెద్దల మాటగా ఉంది. ఇప్పటికే ఈ రకమైన అభిప్రాయం కాపు నేత, మాజీ మంత్రి hariramajogaiah లేఖల రూపంలో బాహాటంగానే వ్యక్తం చేశారు. ఎన్నికల వేళ కీలక సమయంలో జరిగే కాపుల మీటింగ్లో ఇలాంటి రాజకీయ సంచలనాలు ఎన్నో ఉంటాయంటున్నారు. ఈ మీటింగ్కి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని ఆహ్వానిస్తారని, ఆయనకు కాపులు తమ డిమాండ్స్ అన్ని వివరిస్తారంటున్నారు. ఇక ఏపీలో రాజకీయ వాతావరణం చూస్తే వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలకూడదని జనసేన ఉంది. టీడీపీ ఆలోచన కూడా అదే. అయితే కాపుల ఓట్లు ఇప్పుడు చాలా కీలకం కాబోతున్నాయి.
ఈ నేపథ్యంలో కాపుల ఓట్లు ఒడిసిపట్టుకున్న వారే విజేతవుతారు. కాపుల డిమాండ్ మాత్రం ఈ సమయంలో ఆలోచించాల్సిందే అంటున్నారు. మరి దీనికి టీడీపీ అంగీకరిస్తుందా అన్నది కూడా చూడాల్సి ఉంది. జనసేన టీడీపీ పొత్తన్నది రాజకీయ పొత్తు. అది సామాజిక పొత్తుగా మారాలంటే ఖచ్చితంగా కాపుల డిమాండ్లు నెరవేర్చాల్సి ఉంటుందంటున్నారు. మొత్తం మీద చూస్తే కాపుల మీటింగ్ వేదిక డేట్ ఫిక్స్ అవ్వలేదు, కానీ రాజకీయంగా మాత్రం ప్రకంపనలు పుట్టించే మీటింగ్ అవుతుందని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.